డాక్టర్ పట్టా పొందిన నాగర్ కర్నూల్ DTO చిన్న బాలు నాయక్. బొగ్గు ఆధారిత ప్లై యాష్ వైవిధ్యమైన ప్రభావంపై పరిశోధన. ఉస్మానియా యూనివర్సిటీ ద్వారా డాక్టరేట్ పొందిన చిన్న బాలు నాయక్. ఉస్మానియా యూనివర్సిటీ మెకానికల్ ఇంజనీరింగ్ విభాగంలో బొగ్గు ఆధారిత ఫ్లై యాష్ యొక్క వైవిధ్యమైన ప్రభావంపై పరిశోధనలు జరిపి మెటల్ మ్యాట్రిక్స్ మిశ్రమ పదార్థం కోసం ప్రొఫెసర్ రాజేంద్ర పర్యవేక్షణలో డిస్క్ బ్రేక్ పనితీరుపై జరిపిన ప్రయోగాత్మక ప్రక్రియలో నాగర్ కర్నూలు జిల్లా ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ DTO L చిన్న బాలు నాయక్ డాక్టరేట్ పట్టా పొందారు. ఉమ్మడి నల్గొండ జిల్లా, ప్రస్తుత సూర్యాపేట జిల్లాలోని మారుమూల ప్రాంతమైన యతిరాజ తాండాకు చెందిన చిన్న బాలు నాయక్ కష్టపడి చదివారు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సరిహద్దుల్లోని యతిరాజ తండాలో చిన్న వ్యవసాయ కుటుంబం ద్వారా నేడు ఆయన ఒక మంచి ప్రభుత్వ ఉద్యోగిగా పేరు సంపాదించుకున్నారు. రామాపురంలో 10వ తరగతి వరకు విద్యను అభ్యసించిన చిన్న బాలు నాయక్ హైదరాబాద్ మాసబ్ ట్యాంకులోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో డిప్లొమా ఇన్ ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చదివారు. ఆ తర్వాత బీటెక్ కోసం శ్రీనిధి ఇన్స్టిట్యూట్ సైన్స్ ఆఫ్ టెక్నాలజీలో మెకానికల్ ఇంజనీరింగ్గా చదివారు. అనంతరం Master of Engineering in Production Technology specialization Osmania యూనివర్సిటీలో చదివారు. మొదట తమిళనాడులోని మైనింగ్ శాఖలో నైవేలి lignite corporation limited NLCL Vizag steel plant junior మేనేజర్గా విధులు నిర్వహిస్తూ అసిస్టెంట్ మేనేజర్గా ప్రమోషన్ పొంది ఆ తర్వాత ఏపీపీఎస్సీ నిర్వహించిన అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా 2012లో ఉద్యోగం సాధించి హైదరాబాద్కు వచ్చేశారు. చిన్నబాలు నాయక్ రంగారెడ్డి జిల్లా షాద్నగర్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా పనిచేశారు. అక్కడి నుండి ఆయన బదిలీపై ప్రమోషన్ పొంది డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ DTOగా విధులు నిర్వహిస్తున్నారు. చదువుపై ఎంతో శ్రద్ధాసక్తి కలిగిన చిన్నబాలు నాయక్ ఓవైపు ఉద్యోగం చేస్తూనే మరోవైపు చదువుపై ఆసక్తితో ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్ are Rajendra పర్యవేక్షణలో మెటల్ మ్యాట్రిక్స్ కోసం మిశ్రమ పదార్థం కోసం ప్రొఫెసర్ are Rajendra పర్యవేక్షణలో డిస్క్ బ్రేక్ పనితీరుపై జరిపిన ప్రయోగాత్మక ప్రక్రియలో పరిశోధనలు జరిపి డాక్టరేట్ పట్టా పొందడం విశేషం. డాక్టరేట్ పొందడం పట్ల చిన్న బాలు నాయక్ మీడియాతో మాట్లాడుతూ ఇది తనకు ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని పేర్కొన్నారు. ఏ పరిస్థితుల్లోనైనా ఎవరైనా సరే విద్యను నిర్లక్ష్యం చేయకుండా అన్ని పరిస్థితులను తమకు అనువుగా మలుచుకోవాలన్నారు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అన్నారు. కష్టపడి చదివితే అనుకున్న ఉద్యోగాలు సాధించవచ్చు అన్నారు. నాకు ఈ జన్మనిచ్చి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన నా తల్లిదండ్రులకు ఈ డాక్టరేట్ని అంకితం ఇస్తున్నామని సంతోషం వ్యక్తం చేశారు.
సార్, ముందుగా మీకు డాక్టరేట్ వచ్చినందుకు శుభాకాంక్షలు.
Thank you.
మీరు మీ విద్యాభ్యాసం, మీరు ఇంతవరకు మీ శిఖరానికి చేరుకోవడానికి గల కారణాలు, మీ విద్యాభ్యాసం ఎట్లా గడిచింది అనే దాని గురించి మాకు కొంచెం తెలియజేయండి సార్.
యాక్చువల్గా చిన్నప్పటి నుంచి నాకు స్టడీ మీద కొంచెం ఇంట్రెస్ట్ బాగుండే, చదువుకోవాలి అనే తపన. అంటే మాకున్న ఆ పల్లెటూర్లలో మాకున్న ప్రొవిజన్లో మా ఊర్లో చిన్న స్కూల్, ప్రైమరీ స్కూల్ ఉన్నది. అందులో నేను 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు చదువుకున్నాను. 5వ తరగతి అయిపోయిన తర్వాత హై స్కూల్ జాయిన్ అవ్వాలి అంటే కనీసం స్కూల్కి వెళ్ళి ఎలా జాయిన్ కావాలనే ఆలోచన కూడా మాకు లేకపోతే మా school head master Venkatareddy sir అని ఆయన చేతక బండి మీద తీసుకెళ్ళి నన్ను హై స్కూల్లో జాయిన్ చేశారు.
ఇది పక్కన రామాపురం విలేజ్లో. 6th నుంచి 10th వరకు రామాపురం హై స్కూల్లో చదువుకున్నాను. నేను 6th నుంచి కూడా క్లాస్లో సెకండ్, థర్డ్, ఫస్ట్ అలా వస్తుండే. క్లాస్ టాప్ 3లో నేను ఉంటుండే. టాప్ 3, టాప్ సెకండ్, ఫస్ట్లో ఉంటుండే. 10th వరకు అక్కడ చదువుకున్నాను. 10th అయిన తర్వాత ఇలా మంచి ఫస్ట్ క్లాస్లో పాస్ అయిన తర్వాత మా పక్క ఊర్లో మా హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లో పాలిటెక్నిక్ కాలేజ్లో చదువుతున్నాడని తెలిసింది. పోయి అన్న అన్న నేను ఇలా పాస్ అయినా, పాలిటెక్నిక్ ఎంట్రన్స్ ఎగ్జామ్ కూడా రాశాను, నేను ఎక్కడ జాయిన్ కావాలి అంటే, తమ్ముడు మాసబ్ ట్యాంక్లో ఆటోమొబైల్ వస్తే జాయిన్ కా తమ్ముడు, నువ్వు పక్కా ఆర్టీఓ అవుతావు అని అన్నాడు. అదే కాన్సెప్ట్తో నేను ఇంటర్వ్యూకి కౌన్సిలింగ్కి వెళ్ళినప్పుడు ఆటోమొబైల్ మాసబ్ ట్యాంక్లోనే సెలెక్ట్ చేసుకున్నాను. నాకు ఆటోమొబైల్ బ్రాంచే వచ్చింది. ఆటోమొబైల్ వచ్చిన తర్వాత 3 ఇయర్స్ మాసబ్ ట్యాంక్లో పాలిటెక్నిక్ 3 ఇయర్స్ కంప్లీట్ చేసిన. పాలిటెక్నిక్ కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అయినా. దాని తర్వాత ఇక బీటెక్ ఎంసెట్ రాసిన. మళ్ళా BTech rank Sreenidhi institute of science and టెక్నాలజీలో బీటెక్ చదివాను. బీటెక్లో మెకానికల్ ఇంజనీరింగ్ బ్రాంచ్. బీటెక్ అయిన తర్వాత ఒక ఆర్థిక పరిస్థితి మంచిగా లేక అప్పుడు 2013 మంచి కరువు పరిస్థితిలో ఉండే. నాగార్జున సాగర్ కెనాల్ రావట్లేదు, 2 ఇయర్స్ నుంచి పంటలు ఏం పండకపోతుండే మా సైడు. ఇంకా నేను ఇమ్మీడియట్గా ఏదో ఒక జాబ్ చేయాలనేసి సిఎల్ ఇంజనీరింగ్ ఎక్విప్మెంట్స్ అని టెల్కాన్ వాళ్ళ డీలర్షిప్, హిటాచి మిషన్స్ ఉంటాయి కదా, ఆ డీలర్షిప్లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత ఒక 6 మంత్స్లో మంచి పర్ఫార్మెన్స్ చూపించగానే ఆ ఎండి గారు నాకు మంచి ఇన్సెంటివ్ ఇచ్చి బైక్ తీసుకో, నువ్వు మంచిగా చేస్తున్నావు అనేసి నేను మోటార్ సైకిల్ తీసుకున్నాను. అప్పటి నుంచి నా జర్నీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఎర్నింగ్ అనేది అప్పటి నుంచి ఇంకా అలా జాబ్ చేస్తూనే ఎంటెక్ రాస్తే ఎంటెక్ రాలేదు, అప్పుడు గేట్ రాస్తే క్వాలిఫై కాలేదు. తర్వాత ఖాళీ ఎందుకు ఉండాలనేసి ఎంబీఏ చేసిన. ఎంబీఏ 2 ఇయర్స్ అయిన తర్వాత మళ్ళీ 2 ఇయర్స్ మంచిగా ప్రిపేర్ అయ్యి గేట్ రాస్తే గేట్ క్వాలిఫై అయినా. గేట్ క్వాలిఫై కాగానే ఉస్మానియా యూనివర్సిటీలో ఎంటెక్ జాయిన్ అయినా. ఉస్మానియాలో జాయిన్ అయిన ఫస్ట్ ఇయర్ ఎంటెక్ 2 సెమిస్టర్ అయ్యేలోపే నాకు మంచి మంచి జాబులు వచ్చినాయి. Neyveli Lignite Corporation Limited, HAL, BHEL, BARC, Vizag steel plant. First Neyveli join అయ్యాను. నైవేలి జాయిన్ అయిన ఒక 3-4 మంత్స్ తర్వాత వైజాగ్ స్టీల్ ప్లాంట్ కన్ఫర్మ్ కాగానే వైజాగ్ స్టీల్ ప్లాంట్కి షిఫ్ట్ అయిపోయినా. ఏపీలో ఉంటే మళ్ళీ మన టార్గెట్ ఏపీపీఎస్సీ నుంచి ఏమైనా నోటిఫికేషన్లు వస్తే ఈ అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ మీద కాన్సన్ట్రేషన్ అవగాహన ఉంది కాబట్టి ఇది కొట్టుకోవాలనే కాన్సెప్ట్తో వైజాగ్ స్టీల్ ప్లాంట్ని చూస్ చేసుకుని వైజాగ్లో జాయిన్ అయిపోయినా. జాయిన్ అయిన తర్వాత 1 ఇయర్కు ఈ నోటిఫికేషన్ వచ్చింది, assistant motor vehicle inspector notification 2008లో. తర్వాత దీని మీద కొంచెం గట్టిగా కష్టపడి 2012లో అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా జాయిన్ అయ్యాను.
సార్, మీ బ్యాక్గ్రౌండ్లో అంటే అమ్మా నాన్న వ్యవసాయమా కూలి పని ఏది చేసుకునేవారు?
అమ్మ నాన్న చిన్నపాటి వ్యవసాయం మాది. వ్యవసాయం చేస్తూనే మా మొత్తం మా అమ్మ నాన్నకు మేము ముగ్గురు అక్క చెల్లెలు, ముగ్గురు అన్నదమ్ములు.
నిజంగా చెప్పాలంటే వాళ్ళందరూ కష్టపడి చదివిస్తేనే ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉన్నాను. ఈ విషయంలో మా అమ్మ నాన్నకు కానీ, మా అన్నకు కానీ, మా చెల్లెళ్ళు అందరికీ thanks.
మీరు ఇంతవరకు ఎదుగుతున్నందుకు ఎవరో ఒకరి అండ, అంటే మీ తల్లిదండ్రులు కాకుండా ఫ్రెండ్షిప్లో ఎవరైనా ఉన్నారా సార్ బ్యాక్ పుష్ ఇట్లా మామూలుగా?
ఫ్రెండ్షిప్లో అంటే నేను చదువుకునేటప్పుడు మా ఫ్రెండ్స్ ఉన్నారు. నేను చదువుకునే టైంలో మామూలుగా ఫ్రెండ్స్ కూడా నాకు చాలామంది హెల్ప్ చేశారు. ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత ఫ్యామిలీ సపోర్ట్ కూడా బాగుంది. అమ్మ నాన్న సపోర్ట్తో పాటు మా ఫ్యామిలీ సపోర్ట్ కూడా మంచిగా ఉన్నది కాబట్టి ఈరోజు ఇంత పట్టుదలతో ఒక
మీ చిన్నప్పటి గోల్ ఇదేనా సార్, ఇంకేమన్నా ఉందా?
నా చిన్నప్పటి నుంచి నేను compulsory assistant motor vehicle inspector job కొట్టాలి, ఆర్టీఓ అవ్వాలనే ఆశ చిన్నప్పటి నుంచి ఉంది అన్నట్టు. కంపల్సరీ ఆర్టీఓ జాబ్ కొట్టాలి, నాకు పబ్లిక్ సెక్టర్లో 2-3 జాబులు వచ్చినా సరే నేను ఈ జాబ్కు రావాలనే ఆ ఆశతోనే చాలా కష్టపడి చదువుకున్నాను.
సార్ మామూలుగా ఇప్పుడు ఫైనల్ యువత అన్ని రకాలుగా చదువుకోవడానికి ఉండి కూడా వెనకబడుతున్నారు. ఒకటి, మీరు ఏం లేని స్థితి నుండి ఒక గోల్ అనుకొని ఇంత దూరం వచ్చి ఇది చేసి చూపించారు. మీరు యువతకు ఏం సందేశం ఇస్తారు సార్?
నేను యువతకి ఇచ్చే సందేశం ఏంటంటే, మనకు ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మనం అన్నిటికీ అనుకూలంగా మనం వాటిని మన అనుకూలంగా మలుచుకొని మనం కష్టపడి చదివితే పక్క కష్టపడి చదివినోడు పక్క ఈరోజు ఎక్కడైనా మంచి పొజిషన్లోనే ఉన్నారు. మనం ఎంత పెద్ద పొజిషన్కి వెళ్ళాలన్నా కూడా చదువు అనేది చాలా ఇంపార్టెంట్. చదువు కష్టపడి చదువుకున్న వాళ్ళు ఈరోజు నేను చూసిన వాళ్ళు కానీ, ఎగ్జాంపుల్ నన్నే తీసుకోవచ్చు, చాలా మంచి పొజిషన్లో ఉన్నారు కష్టపడి చదువుకున్న వాళ్ళందరూ.
కష్టపడి చదువుకుంటే జాబులు ఏం రావు అనే వాళ్ళకు మీరు ఏం చెప్తారు సార్? చదివితే జాబులు లేని, గవర్నమెంట్ జాబులు లేని.
అంటే జాబ్ కోసమే చదువుకోవద్దు. జాబ్ కోసమే మనం చదవాలి అనే కాన్సెప్ట్ పెట్టుకోవద్దు. మనం కష్టపడి చదివితే మనకున్న టాలెంట్ని బట్టి మనం ఏ ఫీల్డ్లో పోవాలనే ఆలోచన మనకు ఆటోమేటిక్గా మన మైండే మనకు చెప్తుంది. మనం ఏం చేయాలనేది మనకు మన మనసు చెప్తుంది.
మీ డాక్టరేట్ మీ ఫ్యామిలీలో ఎవరికి అంకితం చేస్తారు సార్?
మా అమ్మ నాన్నకు అంకితం చేస్తున్నాను.
ఓకే సార్, డాక్టరేట్ వచ్చింది కదా సార్, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కడు కష్టపడి చదవాలి, వాళ్ళ గోల్స్ని కంపల్సరీ రీచ్ అవ్వాలి అని కోరుకుంటున్నాను నేను.
ఇంకేమైనా ఉందా సార్ మీ గోల్? ఇది దీని తర్వాత ఇంకేమైనా చేయాలనుకుంటున్నారు?
దీని తర్వాత నా గోల్ ఇంకా ఉంది. యాక్చువల్గా నాకు యూఎస్ఏలో పోయి పోస్ట్ డాక్టరేట్ చేయాలని ఉంది.
ఓకే.
నాకు ఆ ఛాన్స్ వస్తే కంపల్సరీ చేస్తాను.
మీరు అనుకున్నది ఏదైనా సరే మీరు అందులో రాణించాలని మా ఛానల్స్ తరఫున మేము కూడా కోరుకుంటున్నాం sir. Thank you.
Thank you.